ಶ್ರೀಮತ್ರ ನಮಃ ಚ ಸೋಮಾ ಮಂಗಳಾಯ ಬುಧಾಯ ಗುರು ಶುಕ್ರಶನಿಭ್ಯ್ಚ ರಾಘವೆ ಕೇತವೆ ನಮಃಸ್ವೇಷೇವಕ್ತಿ ಸಮನ್ವಿ ಭಯಭ್ಯ ದೇವಿ ದೂರ್ಗೇ ದೇವ ನಮೋಸ್ತುತೆ ನಮಃ ಸೆಪ್ಟೆಂಬರ್ ಏಡವ ತಾರೀಕು సంభవిస్తుంది ఇది సంపూర్ణ ಸಂಪೂರ್ಣ భాద్రపద ಭದ್ರಪದ ఈ గ్రహణ సమయంలో ఎవరెవరు పూజ చే పూజ చేయించుకోవాలనుకుంటున్నారో వాళ్ళ కోసం అని చెప్పే ఈ వీడియో మిగతా వాళ్ళకి ఈ వీడియోతో సంబంధం లేదు కేవలం గ్రహణ సమయంలో శ్రీచక్ర పీఠానికి ఎవరెవరు రావాలనుకుంటున్నారో వాళ్ళకి పూర్తి డౌట్స్ ఏమైనా ఉంటే వాటన్నిటికి క్లారిఫికేషన్ ఇచ్చే వీడియో ఇది గ్రహణము ఎప్పుడు సంభవిస్తుంది మొదటి ప్రశ్న గ్రహణము సెప్టెంబర్ ఏడవ తారీఖు రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరము రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమయ్యి ఒకటి గంటల ముప్పై నిమిషముల వరకు ఈ యొక్క గ్రహణం ఉంటుంది అయితే శ్రీచక్రపీఠంలో ఈ గ్రహణం సంబంధించినటువంటి కార్యక్రమం ఎలా ఉంటాయి అనేది మీకు డీటెయిల్గా చెప్తాను దానికి ముందు ఎవరైతే కనుక ఈ గ్రహణానికి సంబంధించిన పూజ చేసుకోవాలనుకుంటున్నారో ఆ రాశులు చెప్తాను ఎవరెవరు ఈ గ్రహణ సమయంలో పూజ చేసుకోవాలి ఎవరెవరికి అరిష్టం ఈ గ్రహణ సమయంలో అంటే నాలుగు రాశులకి అరిష్టం వాళ్ళు తప్పకుండా వచ్చి పూజ చేసుకోవాలి అది వృశ్చిక రాశి అది నాలుగు రాశులకి అరిష్టం అందులోపల కుంభరాశి వృశ్చిక రాశి కర్కాటక రాశి మీనరాశి ఈ నాలుగు రాశులకి అరిష్టం ఉంటుంది కాబట్టి ఈ నాలుగు రాసులు వాళ్ళు గ్రహణం చూడకూడదు ఈ సమయంలో గ్రహణ సమయంలో తప్పకుండా వచ్చి అరిష్ట నివారణ యాగ పూజ చేయించుకోవాలి తర్వాత ఎవరెవరికి ఈ గ్రహణం వల్ల రాజయోగం వస్తుంది నాలుగు రాశులకి రాజయోగం వస్తుంది ధనస్సు రాశి కన్యా రాశి మేషరాశి వృషభ రాశి ఈ నాలుగు రాశులకి రాజయోగం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి వీరు కూడా గ్రహణ సమయంలో వచ్చి పూజ చేయించుకుంటే వీళ్ళకి రాజయోగ సిద్ధి కలిగే అవకాశం ఉంటుంది అందులోనూ ప్రధానంగా మేషరాశికి ఏళ్ళనాడు శని ఉంది కాబట్టి వాళ్ళు తప్పకుండా వచ్చి పూజ చేయించుకుంటే వాళ్ళకి శని ఇబ్బందులు తగ్గేటువంటి అవకాశాలు ఎక్కువగా ఉంటాయి ఇక మిగతా రాశులైనటువంటి మకర రాశి అదేవిధంగా తులారాశి మిథున రాశి తర్వాత సింహరాశి ఈ నాలుగు రాసుల వాళ్ళు కూడా ఈ గ్రహణ సమయంలో పూజ చేయించుకోవచ్చు లేకపోతే చేయించుకోవాల్సిన అవసరం లేదు వాళ్ళకి ఇష్టం ఎందుకోసం అంటే ఇది నార్మల్ కాబట్టి వీళ్ళకి మ్యాండేటరీ అయితే కాదు అయితే గ్రహణ సమయం పర్వకాలం కాబట్టి ఈ సమయంలో గ్రహణ పూజ చేయించుకుంటే అందరికీ మంచిదే అయితే రాజయోగం ఉన్న వాళ్ళు చేయించుకుంటే రాజయోగం వస్తుంది ఎవరికైతే బాగాలేదో వాళ్ళు పూజ చేయించుకుంటే వాళ్ళకి ఎలాంటి అరిష్టాలు రాము ఇక మిగతా రాక్షులు కూడా పూజ చేయించుకుంటే గ్రహణం పర్వకాలం కాబట్టి పుణ్యఫలం అయితే తప్పకుండా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది ఇక ఈ గ్రహణము పూజా వివరాలు ఎలా ఉంటాయి ఈ గ్రహణానికి మేము నాలుగు ప్యాకేజీలు రెడీ చేయడం జరిగింది అందులోపల మొట్టమొదటిది ముప్పై ఐదు వేల రూపాయల ప్యాకేజు ఇది కనుక చేసుకుంటే వీళ్ళకి యంత్రము ఇవ్వడం జరుగుతుంది చంద్రామృత శివలింగం ఇవ్వడం జరుగుతుంది అదేవిధంగా లాకెట్ కూడా ఇవ్వడం జరుగుతుంది వీళ్ళకి నిత్యదర్శన యంత్రాలు ఇవ్వడం జరుగుతుంది అయితే నెక్స్ట్ సెకండ్ కేటగిరీ ఏమిటంటే కనుక డైరెక్ట్గా ఎయిటీన్ థౌసండ్ కేటగిరీ పెట్టాము అంటే చాలా తక్కువ పద్దెనిమిది వేలు పే చేస్తే కనుక మీరు యాగము చేసుకోవచ్చు అదేవిధంగా మీకు రాహుకేతులు లాకెట్ ఇస్తారు తర్వాత చంద్రామృత శివలింగం కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది ఇవి రెండు మాత్రమే ప్యాకేజీలు ఎవరైతే డైరెక్ట్గా దేవాలయానికి వచ్చి పూజ చేసుకోవాలనుకుంటున్నారో వాళ్ళకి ఇక మేము దేవాలయానికి రాలేమండి మేము చాలా దూరంలో ఉన్నాము ఈ వర్షాల వల్ల మాకు కొన్ని పనులు ఉన్నాయి కాబట్టి మేము రాలేకపోతున్నాము కారణం ఏదైనా కావచ్చు గ్రహణం పూజ సమయానికి మీరు అటెండ్ కాలేకపోతే మీరు మీ యొక్క గోత్రనామాలు తెలియజేయించి కూడా మీరు పూజ చేసుకోవచ్చు అది ఏమిటంటే కనుక పదకొండు వేల రూపాయల ప్యాకేజ్ ఒకటి ఉంటుంది పదకొండు వేలు కనుక పే చేస్తే మీకు రాహుకేతు లాకేటు అదేవిధంగా ఏదైతే కనుక కృష్ణ స్ఫటికమాల మీకు పంపివ్వడం జరుగుతుంది సో ఎవరైతే రాలేమో అనుకుంటారో వాళ్ళు వాళ్ళకి కూడా ప్యాకేజీలు ఉంటాయి వాళ్ళకి మూడు ప్యాకేజీలు ఉంటాయి ఒకటి పద్దెనిమిది వేల రూపాయల ప్యాకేజీ ఇది పే చేసి మీ పేరు మీ గోత్రనానం ఒక పేరే చెప్పాలి సా కుటుంబానం అని చెప్పడానికి ఉండదు మేము చెప్పాము ఇట్లాగూ చెప్తాము అయితే కుటుంబ సభ్యులందరి పేర్లు ఉండవు ఎందుకోసం అంటే ఇది గ్రహణ పూజ కాబట్టి ఒక్కోళ్ళకే ఉంటుంది కాబట్టి గోత్రము పేరు మీ గోత్రము మీ పేరు అంతే చెప్పి మీరు మీ నక్షత్రము మీ యొక్క రాశి అది ఎక్కడ రాసుకుంటే సరిపోతుంది లేదా మీ పేరు గోత్రం గోత్రం అయితే తప్పకుండా నక్షత్రం తెలుస్తే రాయండి ఆ తర్వాత మీ అభిష్టం ఏముందో అక్కడ రాసుకోండి మేము గోత్రనామాలు చదివి మీకు ప్రసాదం పంపించడం జరుగుతుంది పద్దెనిమిది ఇచ్చే ప్రసాదం ఏమిటంటే కనుక కృష్ణ స్ఫటికమాల అదేవిధంగా ఒకవేళ కనుక మీరు ఇత పూర్వమే కృష్ణస్ పటికమాల తీసుకొని ఉంటే మీకు జ్వాలముఖి కావాలంటే అది మీరు మెన్షన్ చేయండి అక్కడ నా దగ్గర కృష్ణస్ పటికమాల ఉంది జ్వాలముఖ్య మాల పంపించండి అని మెన్షన్ చేయండి లేదా మీ దగ్గర ఆల్రెడీ జ్వాలముఖి మాల ఉంటే కృష్ణ స్ఫటికమాల పంపించండి మెన్షన్ చేయండి లే ఎవరికైనా సరే అందరికీ కృష్ణ పటికం ఇవ్వడం జరుగుతుంది ఎవరైనా స్పెసిఫిక్గా అడిగితే మాత్రం వాళ్ళకి జ్వాలముఖి మాల ఇవ్వడం జరుగుతుంది సో పద్దెనిమిది వేలకు మేము ఇచ్చేది ఏమిటంటే చంద్రామృత శివలింగం కృష్ణ స్ఫటికమాల రావుకేతు లాకేటు నిత్యదర్శన యంత్రాలు ఇవి పద్దెనిమిది వేలకు ఇస్తాం పదకొండు వేలు పే చేసినటువంటి వాళ్లకు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పూజ చేయించుకోవచ్చు మీ గోత్ర నామము మీ గోత్రము మీ పేరు మీ నక్షత్రం ఈ మూడు తర్వాత మీ పూర్తి అడ్రస్ ఇంక్లూడింగ్ మీ యొక్క పిన్ కోడ్ మీ ఫోన్ నెంబర్తో సహా అన్ని అడ్రస్సులు మొత్తం ఇవ్వాల్సింది ఉంటుంది పదకొండు వేలు పే చేస్తే మీకు రాహుకేతువుల యొక్క లాకెట్టు సో అవి రెండు స్టోన్స్ ఉంటాయి ఉంటాయన్నమాట గోమేదికము వైఢూర్యం కలిపినటువంటి స్టోన్ ఉంటుంది సో ఇది కనుక గ్రహణ సమయంలో మేము అభిమంత్రణం చేసిస్తే ఇంకా భవిష్యత్తులో ఎప్పుడు కూడా రావుకేతువుల వల్ల జరిగేటువంటి నష్టాలు జరగవు కాలసర్ప దోషానికి సంబంధించి సమస్యలు ఉన్నా సరే అవి దరిద్రంలోకి రాకుండా ఉంటాయి కాబట్టి ఈ లాకెట్ అనేది ప్రత్యేకంగా నేను తయారు చేయించడం జరిగింది కాబట్టి ఈ లాకెట్ మీకు పంపించడం జరుగుతుంది దానితో పాటు కృష్ణ స్ఫటికమాలు వస్తుంది పదకొండు వేలలో చంద్రామృత శివలింగం రాదు గోత్రనామాలు చెప్పబడతాయి తరువాత మా మేము అంత ఇచ్చుకోలేమండి మాకు జ్వాలముఖ్యం మా కృష్ణ స్ఫటికమాలకు ఇస్తే చాలు అనుకుంటే ఐదు వేల ఐదు వందలు పే చేస్తే కృష్ణ స్ఫటకమాల మీకు పంపివ్వడం జరుగుతుంది కాబట్టి ఇది గ్రహణ సమయంలో మీ గోత్రనామాలు చెప్పేవి మేము మూడు ఉంటాయి నేరుగా వచ్చి పూజ చేసుకోవాలంటే రెండు ప్యాకేజీలు ఉంటాయి నేరుగా వచ్చి చేసుకోవాలంటే ముప్పై ఐదు వేలు పద్దెనిమిది వేలు ప్యాకేజ్ ఉంటుంది గోత్రనామాలు చెప్పించుకోవాలంటే మూడు ప్యాకేజీలు ఉంటాయి పద్దెనిమిది వేలు పదకొండు వేలు ఐదు వేలు ఐదు వందలు మీరు ఏదైనా ఒక ప్యాకేజ్ సెలెక్ట్ చేసుకోండి తర్వాత ఇప్పుడు మేము ఈ గ్రహణ సమయంలో ఇవన్నీ డబ్బులు తీసుకుంటున్నాం కదా ఈ డబ్బులు ఎవరికి ఇస్తున్నారు ఏం చేస్తున్నారు అని మీరు అడుగుతే గనక అమ్మవారి దేవాలయానికి మీకు పక్కనే ఫోటో కనిపిస్తుంది ఈ డిజైన్లో అమ్మవారి దేవాలయానికి రేకుల షెడ్ టూ టోటల్ గా అమ్మవారి దేవాలయానికి టూ సెవెంటీ డిగ్రీస్లో ఆల్రెడీ మనం స్లాబ్ వేసాము ఇప్పుడు అటుపక్కన చుట్టూ కూడా యజ్ఞ మండపానికి రేపు ఫ్యూచర్లో ఈవెంట్స్ జరగడానికి రేకుల షెడ్డు విధంగా టైల్స్ వేస్తాను దీని యొక్క కొటేషన్ వచ్చేసి మనకి ముప్పై లక్షల వరకు దీని యొక్క ఖర్చులు ఉన్నాయి ఈ గ్రహణ సమయంలో ఎవరెవరైతే దాతలు ఈ పూజ చేయించుకుంటారో ఈ ప్రసాదాలు తీసుకుంటారు మీరు ఇచ్చేటువంటి ధనముతో ఖర్చులన్నీ పోను ఆ మిగతా డబ్బులన్నీ కూడా అమ్మవారి యొక్క దేవాలయ నిర్మాణానికి ఉపయోగించడం జరుగుతుంది ఎందుకోసం అంటే ఈ గ్రహణ సమయంలో మీ యొక్క కష్టమనేటువంటి కర్మ ఫలితాన్ని మీరు ధన రూపంలో ఇస్తున్నారు అది అమ్మవారికి నిత్యము ఉత్సవాలు జరగడానికి మండపానికి అది ఉపయోగపడుతున్నాయి కాబట్టి ఇది నా ప్రత్యేకంగా నా వ్యక్తిగత జీవితానికి ఈ డబ్బులు మేము తీసుకోవడం జరగదు బాగా గుర్తుపెట్టుకోండి ఇది దేవాలయం అభివృద్ధి కోసమే ఇది వాడడం జరుగుతుంది ఇక ఈ పూజకి ఎవరెవరు రావాలి అని ఒక డౌట్ ఉంటుంది ఎవరు రావాలని దీందాక రాసులు చెప్పాను రాశులు కాకుండా జాతకంలో ఏ స ఏ సమస్య ఉంటే రావాలి అంటే జాతకంలో రాహువు చంద్రుడు కేతువు చంద్రుడు లేదా రాహువు సూర్యుడు లేదా కేతువు సూర్యుడు ఈ కాంబినేషన్ కనుక ఉంటే జాతకములో అంటే మీ జాతక చక్రాన్ని మీరు తీసుకోవాలి మీరు సింపుల్గా హిందూ క్యాలెండర్ యాప్ అని ఒకటి ఉంటుంది ఆ హిందూ క్యాలెండర్ యాప్ యాప్ డౌన్లోడ్ చేసుకొని మీ అందులోపల కుండలి అని ఒకటి ఉంటుంది సో ఆ కుండలి దగ్గర క్లిక్ చేసేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం క్లిక్ చేస్తే మీరు లోకి వెళ్ళిపోయి మీరు పుట్టిన ప్లేస్ సెట్టింగ్స్లో సెట్ చేసుకోవాలి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం పెట్టేసుకుంటే మీకు మీ కుండలి వచ్చేస్తుంది లేదా మీరు ఈ ఏదైతే నా వెబ్సైట్లో మీరు ఆర్డర్ చేసుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నైన్ టూ ఫోర్ ఎయిట్ త్రిబుల్ జీరో వన్ ఫోర్ త్రీ ఈ నంబర్కి ఫోన్ చేసి మీ డేట్ ఆఫ్ బర్త్ టైం ప్లేస్ ఇస్తే రెండు వేల ఒక వంద పదహారు రూపాయలు పే చేస్తే మీ జాతకం మీకు వస్తుంది ఆ జాతకంలో మూడవ పేజీ లోపల ఒక కుండలి ఉంటుంది జన్మలగ్న కుండలి అని ఉంటుంది ఆ జన్మ లగ్న కుండలిలో రాహువు చంద్రుడు కలిసి ఉన్న రాహువు కేతువు కలిసి ఉన్న అక్కడ మీకు కనిపిస్తుంది గ్రహ ఆ పట్టికలో పెద్ద పట్టిక ఉంటుంది చిన్న చిన్న పట్టికలు చూడాల్సిన అవసరం లేదు పెద్ద పట్టిక లగ్న కుండలి ఉంటుంది అందులోపల చూడాలి రాహువు కేతువు రాహుకేతువులు ఇద్దరు చంద్రుడు లేదా రవితోటి కలిసి ఉంటాయి అంటే రాహువు చంద్రుడు రాహువు సూర్యుడు కేతువు చంద్రుడు కేతువు సూర్యుడు కలిసి ఉన్నట్లయితే తప్పకుండా మీరు ఈ గ్రహణ సమయంలో వచ్చి పూజ చేసుకోవాలి కొంతమంది గ్రహణ సమయంలో పుట్టుంటారు గ్రహణ సమయంలో ఒకవేళ మీరు పుట్టి ఉంటే మీరు కూడా వచ్చి పూజ చేయించుకుంటే మంచిది ఇక రెండు మేము భార్యాభర్తలతో రావచ్చా నేను గ్రహణ పూజకి బుక్ చేసుకున్నాను చేసుకుందాం అనుకుంటున్నాను భార్యాభర్తలు మేమిద్దరం రావాలనుకుంటున్నాము మా భార్యకి నెలసరి వచ్చింది నేను రావచ్చా రాకూడదా ఇలాంటి సందేహాలు ఉన్నాయి వాళ్ళకి ఏంటంటే ఇది ఇండివిజువల్ పూజ ఇది షోడశ సంస్కారాలకు సంబంధించిన పూజ కాదు కాబట్టి భార్యాభర్తలు ఇద్దరు కూర్చొని చేసుకునే పూజ అయితే కాదు కాబట్టి ఎవరి ఇండివిజువల్గా వాళ్ళు రావచ్చు ఇది వ్యక్తిగతమైనటువంటి పూజ మాత్రమే మీకు వివాహమైనా సరే మీరు ఒంటరిగా కూర్చోవాలనుకుంటే కూర్చోవచ్చు మీ భర్తని తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకోవచ్చు లేదా మీ భార్యను తెచ్చుకోవాలంటే కూడా తెచ్చుకోవచ్చు అయితే ఎవరికైతే పూజ చేసుకుంటున్నారో వాళ్ళు మాత్రమే నెయ్యి వేయాలి నెయ్యి వేసే వాళ్ళకే ప్రధానంగా పూజ అధికారము వాళ్ళకే ఫలితం ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి తోడుగా భార్య లేదా భర్త ఎవరు తోడు వచ్చినా వాళ్ళు హవన సామాగ్రి తెచ్చుకోవాల్సింది ఉంటుంది నల్ల నువ్వులు తెచ్చుకోండి మీరు ఇంకోళ్ళతో వస్తే వచ్చి వస్తే కనుక కిలో నుంచి మూడు కిలోల వరకు తెచ్చుకోండి మేమైతే కిలో సజెస్ట్ చేస్తున్నాం కానీ మీరు మూడు కిలోలు తెచ్చుకుంటే మూడు కిలోలు కూడా మీరు నెయ్యి వేయవచ్చు ఇవి మూడు కిలోల ఆవు నెయ్యి అదేవిధంగా మూడు కిలోల నల్ల నువ్వులు తెచ్చుకోవాలి ఒక నల్ల నువ్వులు దొరకని సందర్భంలో తెల్ల నువ్వులు తెచ్చుకున్న పర్వాలేదు నువ్వులు తెచ్చుకోవాలి ఆ నువ్వులే యజ్ఞిలో వేయాలి యజ్ఞంలో వేయాల్సింది ఉంటుంది ఎందుకోసమంటే ఇది గ్రహణ సమయంలో వేరే ఏ ద్రవ్యాలు వేయడానికి ఉండదు హవన సామాగ్రి లేదా నువ్వులు మాత్రమే వేసేటువంటిది ఉంటుంది ఇవి తెచ్చుకోవాలి అదేవిధంగా ఎవరికైనా రుణ బాధ శత్రు బాధ ఎక్కువగా ఉంది వాళ్ళు తెల్ల ఆవాలు తెచ్చుకోండి ఒక పావు కిలో నుంచి కిలో వరకు మీ యొక్క శక్తి కొనది మీకు ఎంత డబ్బు ఉంటే ఆ శక్తి కొనది పావు కిలో నుంచి కిలో వరకు తెచ్చుకోండి గ్రహణ సమయంలో తెల్ల ఆవాలు వేయండి అని మేము చెప్పడం జరుగుతుంది కిలో అయితే ఎక్కువగా సరిపోతాయి ఇంకెక్కువ అవసరం లేదు కిలో తెల్ల ఆవాలు కూడా వేయాల్సి ఉంది వస్తుంది అదేవిధంగా వాళ్ళు ఇంకా ఇప్పుడు భార్య భర్తలు లేదండి మాకు అసలు పెళ్లి కాలేదు అంటే ఒంటరిగా వచ్చి చేసుకోవచ్చు అది అమ్మాయిలైనా అబ్బాయిలైనా లేదండి మా పిల్లలు చాలా చిన్న పిల్లలు వాళ్ళకు కూడా చేసుకోవచ్చారంటే ఎస్ మూడు సంవత్సరాలు పైబడి ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళకు కూడా అరిష్టం ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి మీ పిల్లల్లో ఎవరైనా ఈ రాశులలో ఉన్నట్లయితే కనుక వాళ్ళ పేరు మీద మీరు వచ్చి తల్లిదండ్రులు చేయొచ్చు పిల్లలు కూర్చోలేరు కాబట్టి చిన్నపిల్లలు కాబట్టి వాళ్ళ పేరు మీద మీరు కూడా చేయొచ్చు దాంట్లో ఈ తప్పు ఉండదు ఇది ఒకటి ఇంకా మా చుట్టాలు ఉన్నారండి వాళ్ళు రాలేరు వాళ్ళ తరఫున నేను చేయించాలంటే తప్పకుండా వాళ్ళు దూతగా వీళ్ళు అక్కడ వాళ్ళ నుంచి వరిని తీసుకొని చేయవచ్చు లేకపోతే మీ గోత్రనామాలు చెప్పిన మేమే పూజ చేయడం జరుగుతుంది ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే మీరు కామెంట్స్ మీ సందేహాలు పెట్టండి మీకు సందేహ నివృత్తి చేయడం జరుగుతుంది తర్వాత గ్రహణంకి వచ్చేటప్పుడు ఏమేమి పూజ సామాగ్రి తెచ్చుకోవాలి ఇది ఒకటి అడుగుతున్నారు గ్రహణం పూజకు వచ్చే వాళ్ళు ఏం చేయాలంటే మినిమం అరకిలో నుంచి కిలో వరకు పువ్వులు అవి ఎరుపు రంగు పుష్పాలు అయితే మంచిది గులాబీ పువ్వులు కానీ చామంతులు కానీ బంతి పువ్వులైతే పనికిరావు సుగంధం వాసన వచ్చేటువంటి పువ్వులు తెచ్చుకోవాలి ఇంటి నుంచి మీరు తెచ్చుకోగలిగితే తులసి దళాలు మందార పుష్పాలు అదేవిధంగా బిల్వ దళాలు బిల్వ పత్రములు ఇవి ఏవైనా సరే మీరు తెచ్చుకోవచ్చు అది కాకుండా మీ ఇంట్లో ఎక్కడైనా తులసి చెట్టు ఎండిపోయింది ఉన్నా మీ ఇంటి దగ్గర ఎక్కడైనా రావి చెట్టు సమిదలు ఎక్కడైనా దొరికినా కానీ ఆ సమిదలు కూడా మీరు తెచ్చుకోవాలనుకుంటే తెచ్చుకుంటే మంచిది కానీ తప్పకుండా పువ్వులు పండ్లు పువ్వులు పండ్లు తప్పకుండా తెచ్చుకోవాలి పండ్ల విషయానికి వచ్చేసరికి అరటి పండ్లు ఏవి దొరికినా పండ్లు తెచ్చుకోండి గుమ్మడికాయ తెచ్చుకుంటే తెచ్చుకోవచ్చు కానీ ప్రసాదంగా తిరిగి ఇవ్వడం జరగదు అది దేవాలయానికి ఇవ్వడం జరుగుతుంది కాకపోతే గుమ్మడికాయలు తెచ్చుకోకపోవడమే మంచిది సా ఏవి తీసుకురావద్దు అని అంటే పెద్ద పెద్దవి అంటే దోసకాయ జాతికి సంబంధించిన పుస్తక పండ్లు మాత్రం తీసుకురాకూడదు ఆపిల్స్ తీసుకురావచ్చు సీతాఫలాలు తెచ్చుకోవచ్చు ఏ పండ్లైనా తెచ్చుకోండి నైవేద్యం ఇవ్వడం జరుగుతుంది సో అవన్నీ పండ్లు తీసుకొచ్చి అమ్మవారి ముందు పెట్టాలి అమ్మవారి గుళ్ళో గుడి ముందే అమ్మవారి శ్రీచక్రం దగ్గర రెండు పెద్ద బుట్టలు పెట్టడం జరుగుతుంది మీరు తెచ్చినటువంటి పుష్పాలు అదేవిధంగా పండ్లు అక్కడ మీరు వేస్తే సరిపోతుంది కొన్ని ఒక ఒక అరకిలో పుష్పాలు అయితే మీ దగ్గర పెట్టుకోండి ఇంకెక్కువ పుష్పాలు తీస్తే అక్కడ మీరు పెట్టండి ఇందుకోసం అంటే అమ్మవారికి మేము పుష్పాలు వేస్తాం కాబట్టి అక్కడ అర్చన జరుగుతుంది కాబట్టి పుష్పాలు అక్కడ వేయాలి అదేవిధంగా పూజ జరిగేటప్పుడు తప్పకుండా పూజ ఎలా జరుగుతుంది అది కూడా చెప్తాను ఇంకేం తెచ్చుకోవాలి పువ్వులు తెచ్చుకోవాలి పండు తెచ్చుకోవాలి మూడు కిలోల ఆవు నెయ్యి తెచ్చుకోవాలి తర్వాత కిలో నుంచి మూడు కిలోల వరకు మీ శక్తి కొలది నల్ల నువ్వులు తెచ్చుకోవాలి అదేవిధంగా పావు కిలో నుంచి కిలో వరకు మీ శక్తి కొలది తెల్ల ఆవాలు తెచ్చుకోవాలి అదేవిధంగా అమ్మవారికి అక్కడ ఇవ్వడానికి నైవేద్యానికి ఇవ్వడానికి బెల్లం ముక్కలు తెచ్చుకోవాలి బెల్లము తీసుకొని రావాలి అమ్మవారికి నైవేద్యం పెట్టడం జరుగుతుంది కాబట్టి బెల్లం తీసుకురావాలి అది నైవేద్యం పర్పస్ ఎందుకోసం అంటే దానికి దోషం ఉండదు ఈ ఆరు వస్తువులు తప్పకుండా అందరూ తెచ్చుకోవాలి సరే దీని తర్వాత ప్రసాదం కింద లవంగాలు తెచ్చుకోండి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వంద గ్రాముల నుంచి రెండు వందల యాభై గ్రాముల వరకు లవంగాలు తెచ్చుకోవాలి అక్కడ ఒక బుట్ట పెట్టడం జరుగుతుంది ఆ బుట్టలో అందరూ లవంగాలు వేయాలి సో పూజ మొత్తం అయిపోయిన తర్వాత నేను ప్రసాదంగా లవంగాలు అమ్మవారికి అమ్మవారికి మంత్రిస్తాను అమ్మవారి దగ్గర మంత్రించి పెట్టినటువంటి లవంగాలు అందరికీ ప్రసాదంగా ఇస్తారు కొంచెం కొంచెం ప్రసాదం ఇస్తారు ఆ ప్రసాదం మీరు తీసుకొని వెళ్ళి రోజు ఒకటి దౌడక వేసుకొని పడుకోవాలి దానితోపల సర్వరోగ నివారిణి అనేటట్టుగా అమ్మవారి యొక్క శక్తి మంత్రం ఉంటుంది అది నేను అభిమాత్ర నిదేశిస్తాను ఇది ఇక ఈ గ్రహణ సమయంలో పూజ ఎలా ఉంటుంది పూజ ఎప్పుడు ప్రారంభమవుతుంది ఎవరెవరు వచ్చేవాళ్ళు ఎలా రావాలనే విషయం చెప్తాను జాగ్రత్త ఈ గ్రహణము ఏడవ తారీఖు సెప్టెంబర్ రెండు వేల ఇరవై ఐదు రాత్రి తొమ్మిది గంటల యాభై నిమిషాలకు ప్రారంభమవుతుంది అంటే ఈ గ్రహణానికి పూర్వమే సన్నాహ కార్యక్రమాలు ఉంటాయి కాబట్టి వచ్చేటువంటి భక్తులు ఎంత దూరంలో ఉన్నా ఎక్కడి నుంచి వచ్చినా మీరు సొంత వాహనాల్లో వస్తే మంచిది ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కాబట్టి రైల్వే ట్రాక్లు కొంచెం దెబ్బతిన్నయని చెప్తున్నారు నిజామాబాద్కి రావాల్సిన అందరు కూడా రై ట్రైన్లో కానీ బస్సులో కానీ వస్తే నిజామాబాద్కి రావాల్సి వస్తుంది సో నిజామాబాద్ రైల్వే స్టేషన్కి వచ్చి లేదా బస్ స్టాండ్కి వచ్చి అక్కడ మీరు ఎవరినైనా ఆటో వాళ్ళకి ఈ టెంపుల్ అడ్రస్ చెప్పండి లేదా మీరు డిస్క్రిప్షన్లో మీకు పూర్తి లింక్ ఉంటుంది అదేవిధంగా నా వెబ్సైట్ ప్రదీప్ జోషి డాట్ కూడా టెంపుల్ అడ్రస్ ఉంటుంది అడ్రస్ మాత్రం తప్పకుండా చూసుకోండి ఒకవేళ కనుక నిజామాబాద్ నుంచి బస్సులో ఎవరైనా రావాలి అనుకుంటే నిజామాబాద్ వరకు బస్సులో రావాలి నిజామాబాద్ నుంచి నందిపేట అనేటువంటి ఊరికి వెళ్ళేటువంటి బస్సులు ఎక్కి మధ్యలో శ్రీచక్రపీఠం త్రిపుర సుందరి దేవస్థానము గంగరమంద గ్రామం అని చెప్పాలి రాంపూర్ అని కూడా చెప్పినా అక్కడ ఆపేస్తారు అక్కడ ఆగి అక్కడ నుంచి లోపలికి రావాల్సి ఉంటుంది ఒక కిలోమీటర్ వరకు నడవవలసి ఉంటుంది అయితే ప్రత్యేకంగా ఎవరి వాహనంలో వారు వస్తే చాలా మంచిది డ్రైవర్ని తీసుకోండి రండి పూజ చేసే వ్యక్తి డ్రైవింగ్ చేయకుండా ఉండేటట్టుగా చూసుకోండి ఎందుకోసం అంటే రాత్రంతా మెలకు ఉండాల్సి వస్తుంది కాబట్టి నెక్స్ట్ డే డ్రైవింగ్ చేయలేరు కాబట్టి డ్రైవింగ్కి సపరేట్గా ఒక ప్రత్యేకమైన వ్యక్తిని తెచ్చుకోండి మిగతా పూజ చేసుకునే వాళ్ళందరూ సా కామన్గా ప్రయాణికుల్లాగా రండి వచ్చేటువంటి వ్యక్తులు ఎన్ని గంటల వరకు దేవాలయానికి రీచ్ అవ్వాలి అంటే మీరు మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి రాత్రి ఆరు గంటల వరకు మాక్సిమం ఆరు గంటల వరకు అందరూ దేవాలయానికి రీచ్ అవ్వాలి ఆరు గంటల వరకు రీచ్ అవ్వాలి రీచ్ అవ్వగానే ఏం చేయాలి మీరు వచ్చి రాగానే మీరు పూజ చేసుకుంటారు కాబట్టి అక్కడ మీకు ఫామ్లు పెట్టుంటారు అప్లికేషన్ పూజకు సంబంధించిన ఫామ్లు ఉంటాయి అన్నీ ప్రింట్ చేసి రెడీగా ఉంటాయి ఆ ఫాములు తీసుకోండి ఫామ్లు కూడా కూర్చొని ఫిల్ చేసుకోవాలి మీ పేరు మీ పూర్తి డీటెయిల్స్ అన్నీ ఉంటాయి సో ఇన్ ద బ్లాంక్స్ అన్ని కూడా డీటెయిల్స్ ఫిల్ చేసేసి మీ కోరిక ఏంటి అనేది అక్కడ మీరు క్లియర్గా రాయండి మీ ఫోన్ నెంబరు మీరు లిఫ్ట్ చేసే ఫోన్ నెంబరు లేదా రెండు మూడు ఫోన్ నెంబర్లు అయినా రాయండి ఇదివన్నీ మీరు రాసి మీ కోరిక కూడా నీట్గా రాయండి మీ ఏ అభిష్టం గురించి మీరు అక్కడికి వచ్చారు మీ సమస్య ఏంటి నీట్గా రాయండి ఒకవేళ మీరు భవిష్యత్తులో నా అపాయింట్మెంట్ ఒకరు కోరుకొని ఉంటే ఆ డీటెయిల్స్ కూడా ఉంటాయి మీరు అక్కడ రాయాలి నాకు గురుగారు అపాయింట్మెంట్ కావాలి గురుగారు నేను ప్రత్యేకంగా కలవాలనుకుంటున్నాను సో నేను కన్సల్టేషన్ ఫీజు పే చేస్తాను ముప్పై వేలు అని ఉంటుంది మీరు కన్సల్టేషన్ ఫీ పే చేయగలిగితే అక్కడ నేను రెడీ నాకు అపాయింట్మెంట్ కావాలి అని మీరు రాయాలి మెన్షన్ చేయాలి సో ఈ ఫామ్ అక్కడ ఫిల్ చేసేసుకొని మీకు అక్కడ టెంపుల్ దగ్గరనే క్యూఆర్ కోడ్ ఉంటుంది మీకు ఆల్రెడీ ఇక్కడ బ్రౌచర్ ఉంది కాబట్టి మీరు బ్రౌచరు అక్కడ రాగానే అందరూ బ్రౌచర్ డౌన్లోడ్ చేసుకోండి బ్రౌచర్ డీటెయిల్స్ అయితే అన్నీ ఉంటాయి బ్రౌచర్ ఈ వీడియో లింక్లోనే ఉంటాయి కాబట్టి బ్రౌచర్ డౌన్లోడ్ చేసుకొని మీరు ఏ ప్యాకేజ్లో వస్తున్నారో మీరు క్యూఆర్ కోడ్ ఉంటుంది క్యూఆర్ కోడ్కి అక్కడికి వచ్చి పేమెంట్ చేసుకోండి మాక్సిమం క్యాష్ తెచ్చుకుంటే మంచిది లేదంటే క్యూఆర్ కోడ్ ద్వారా పేమెంట్ చేసుకొని సిద్ధంగా ఉండండి మా పిల్లలు అక్కడ మీరు డీటెయిల్స్ అని మీ ఫాము మీరు క్యూఆర్ కోడ్ పే చేసి తర్వాత మీ యొక్క ట్రాన్సాక్షన్ నెంబరు మీరు ఎన్ని గంటలకు పే చేశారు ఏ నెంబర్కి ఏ క్యూఆర్ కోడ్కి పే చేస్తారు అనేది ఒక డీటెయిల్స్ రాసిస్తే సరిపోతుంది అక్కడ మా పిల్లలకి మీరు పే చేసినా చూపించాలి అక్కడ ఒక రిసిప్ట్ ఇస్తారు క్యాష్ రిసిప్ట్ అది తీసి మీ దగ్గర పెట్టుకోండి తర్వాత పూజా సామాగ్రి కూడా వెంటనే తీసుకొని మీ దగ్గర పెట్టుకోండి పూజా సామాగ్రి ఒక ప్లేట్ అంటే ప్లేటు తర్వాత ఒక ఇది నీళ్ళు వేసుకోవడానికి గిన్నె అన్నీ మేము ఇక్కడ ఇస్తాము సో అవన్నీ కూడా తీసుకొని అక్కడ పెట్టుకుంటే మంచిది ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు మీరు పన్నెండు గంటల వరకు ఎప్పుడైనా అండి వచ్చి రాగానే పేమెంట్ చేసుకోవడమే ఉంటుంది అన్నీ మీ పూజా సామాగ్రి మీరు తీసుకొని మీరు సిద్ధంగా మీ దగ్గర మీరు పెట్టుకోవాల్సిందే మ్యాక్సిమం ఎనిమిది గంటల వరకు రిజిస్ట్రేషన్స్ అన్నీ క్లోజ్ అయిపోతాయి ఎనిమిది గంటల వరకు మాక్సిమం ఎనిమిది ఆరు గంటల వరకు అందరూ వచ్చేసేయాలి మరి భోజనం ఎప్పటి లోపల కంప్లీట్ చేయాలంటే మధ్యాహ్నం ఒకటి గంటల లోపల భోజనాలన్నీ కూడా కంప్లీట్ చేసేసుకోవాలి ఒకటి గంటల తర్వాత భోజనం చేయడానికి వీలు లేదు గర్భిణీ స్త్రీలు కానీ ముసలి వాళ్ళు ఎవరైనా ఉంటే పనులు తినవచ్చు కానీ అన్నము ఆహారం తినకూడదు దేవాలయంలో కూడా మధ్యాహ్నం ఒకటి గంటల వరకే భోజనాలు ఉంటాయి ఒకటి తర్వాత భోజనాలు నిషిద్ధం ఇంకా సో ఒకటి గంట లోపలనే ఒక వంద మందికి రెండు వందల మందికి సరిపడ వంట వంట అయితే చేసి పెడుతున్నాము ముందుగా వచ్చిన వాళ్ళు ఆరో తారీఖు రాత్రి ముందుగా వస్తే వాళ్ళు అక్కడనే భోజనం చేసుకుంటారు లేదంటే మీరు ఎక్కడైనా బయటనే భోజనం చేసి రావాలి ఒకటైపోతే భోజనం చేయడానికి పనికి రాదు మీరు దారిలో ఉన్నా సరే ఒకటి గంటల లోపలనే భోజనం కంప్లీట్ చేసుకోవాలి ఇక పూజ ఎన్ని గంటలకు స్టార్ట్ అవుతుందంటే ఎనిమిది గంటలకి పూజ స్టార్ట్ అవుతుంది అంటే ఆరు గంటల నుంచే మీరు గుడి లోపలికి వెళ్ళడము మీ గోత్రనామా చెప్పుకోవడము సో ఇవన్నీ చేసుకోవడం ఆరు నుంచి ఎనిమిది తొమ్మిది గంటల లోపలనే మొత్తం ఇవన్నీ జరిగిపోవాలి సో పట్టు స్నానాలు చేసుకోవడం ఏడు గంటల నుంచి అందరూ పట్టు స్నానాలు చేసుకోవాల్సిందే స్నానం చేసుకొని దేవాలయంలో అర్చకులు ఉంటారు పంతులు వాళ్ళ గురుగారు కూర్చొని ఉంటారు శ్రీచక్ర మండపం గారు కూర్చుంటారు మీరు అక్కడికి వెళ్ళి మీ గోత్రనామాలు చెప్పి అక్షంతర్లు వదిలిపెట్టి మీ యొక్క హోమకుండం ఎక్కడుందో అక్కడ వెళ్ళి కూర్చోవాల్సింది ఉంటుంది అస్థిరంగా కూర్చోవాలి ఇక తొమ్మిది గంటలకి పూజా కార్యక్రమం ప్రారంభమవుతుంది తొమ్మిది గంటలకి ఉపోద్ఘాతము గ్రహణం అంటే ఏమిటి ఈ గ్రహణానికి సంబంధించిన ఏమిటి ఎవరెవరు ఎలా భగవద్ ఆరాధన చేసుకోవాలనేది ఉపోద్ఘాతం నేను కొంచెం ప్రవచనం చెప్తాను ప్రవచనం చెప్పిన తర్వాత గ్రహణ పర్వకాలం ప్రారంభమవుతుంది కాగానే అమ్మవారికి రాజశ్యామలా దేవి అమ్మవారికి పూజ చేయడం జరుగుతుంది ఈ పూజను అందరూ కూడా వీక్షించాలి అయితే ఇది ఇంకోటి చెప్పడం మర్చిపోయిన వచ్చేటప్పుడు అందరూ కూడా నూట ఎనిమిది తమలపాకులు తెచ్చుకోవాలి కొంచెం పెద్ద పెద్ద లీఫ్స్ తమలపాకులు తెచ్చుకుంటే మంచిది అక్కడ కూడా బుట్ట పెడతారు ఆ బుట్టలో మీ తమలపాకులు మొత్తం అక్కడనే వేసేయాలి కాబట్టి ఈ యొక్క తమలపాకులతో అమ్మవారికి తేనెతో అభిషేకం ఉంటుంది మీరు ఎవరైనా తేనె తీసుకొని రావాలనుకుంటే అమ్మవారి కోసం తేనె తీసుకురావచ్చు ఆల్రెడీ శ్రీచక్రపీఠంలో ఐదు కిలోల తేనె ఉంటుంది అమ్మవారికి ఐదు నుంచి పది కిలోల తేనెతో అభిషేకం జరుగుతుంది అభిషేకం చేసిన తర్వాత ఈ యొక్క ప్రసాదం అక్కడ ఇవ్వడం జరుగుతుంది ఇది తమలపాకు తేనె ప్రసాదం ఇవ్వడం జరుగుతుంది ఇక ఎగ్జాక్ట్ గ్రహణం ప్రారంభమవుతుంది అనేటప్పటికీ మీరందరూ కూడా హోమకుండాల దగ్గర కూర్చొని ఉంటారు హోమకుండాల దగ్గర కూర్చున్నప్పుడు ధ్యాన మంత్రాలు ఉంటాయి ఇక గ్రహణ సమయంలో హోమం ప్రారంభమవుతుంది మీకు జప మంత్రం కూడా చెప్పడం జరుగుతుంది తొమ్మిది గంటల యాభై ఆల్మోస్ట్ పది పదిన్నరకి యజ్ఞం స్టార్ట్ అవుతుంది పదిన్నర నుంచి పదకొండున్నర పన్నెండున్నర ఒకటిన్నర మూడు గంటల సమయం కాలము యాగము జరుగుతూనే ఉంటుంది యాగ మంత్రాలు వస్తూనే ఉంటాయి మధ్యలో కొన్ని మంత్ర విశేషాలు ఉంటాయి మీతో చెప్పించడం ఉంటుంది ఒకటి గంటల వరకు యాగం ఉంటుంది ఒకటి గంటలకి యాగ యాగమైపోయిన తర్వాత ఏవైతే పూజ చేయాలో అవన్నీ కూడా చేసేసి అపరాధం నివృత్తి పూజలన్నీ ఉంటాయి ఒకటిన్నరకి పూజ అయిపోతుంది ఒకటిన్నరకి పూజ అయిపోయిన తర్వాత గ్రహణం అయిపోయింది అని స్పష్టంగా మనకి చంద్రుడు కనిపిస్తాడు ఒక వేఘాలు ఉంటే కనిపించవచ్చు కనిపించకపోవచ్చు మ్యాక్సిమం రెండు గంటల వరకు కార్యక్రమాలు అవుతాయి రెండు తర్వాత అందరూ కూడా దాసర పుణ్యక్షేత్రానికి ప్రయాణం చేయడం జరుగుతుంది గోదావరి అంటే ఇక్కడ నేను ఇంకొంచెం డౌట్ఫుల్గా ఉన్నాను ఎందుకోసమంటే అక్కడ గోదావరి ఉధృతంగా వెళుతుంది అని గనక ఒకవేళ కనుక అలో చెయ్యకపోతే గనక స్నానాలు దేవాలయం దగ్గరనే స్నానాలు ఉంటాయి ఒకవేళ అధికారులు గనక గోదావరి నదికి అలో చేస్తే కనుక అప్పుడు గోదావరి కొండ ఉంటుంది గోదావరి నది గనక అలో చేయలేదని అంటే మాత్రం అందరూ అక్కడనే విడుపు స్నానాలు చేసుకోవాలి రుద్రశూల స్పర్శ ఉంటుంది అందరూ అక్కడనే దేవాలయం దగ్గరనే విడుపు స్నానాలు చేసుకోవాల్సి ఉంటుంది విడుపు స్నానాలు అయిన తర్వాత అందరికీ ఆశీర్వచనం ఉంటుంది ఆశీర్వచనం చేసుకొని తర్వాత ఈ యొక్క దానం చేయాల్సింది గ్రహణం తర్వాత దానం చేయాల్సింది ఉంటుంది అక్కడ మీకు నాగుబాము అదేవిధంగా ఒక కాయిన్ కూడా మీకు ఇవ్వడం జరుగుతుంది మీకు మీ యజ్ఞ మండపం దగ్గరికి మా పిల్లలు తెచ్చిస్తారు మీ దగ్గర పెట్టుకోవాలి మీరు గ్రహణం అయిపోయిన తర్వాత ఆవు నెయ్యితోటి అవి దానము శ్రీచక్రం ముందు అవి దానం చేయవలసింది ఉంటుంది అది కూడా మీకు చెప్పడం జరుగుతుంది ఇది అంత అయిన తర్వాత స్నానం అయిపోయిన తర్వాత ఆశీర్వచనం తీసుకొని మళ్ళీ అమ్మవారికి దండం పెట్టుకొని మీ యొక్క ఇంటికి మీరు తిరిగి ప్రయాణం బయలుదేరవలసి ఉంటుంది ఇది అందరు కూడా చూసుకోవాలి అయితే నాతోటి మాట్లాడాలి అని అనుకునేటువంటి వాళ్ళకు మాత్రం గ్రహణ సమయంలో నేను ఉంటాను కాబట్టి సాధ్యమైనంత వరకు ప్రయత్నం చేస్తాను మాట్లాడే ప్రయత్నం చేస్తాను కాకపోతే ఎవరైతే ఫస్ట్ కమ్ ఫస్ట్ సర్వే సిస్టంలో మాత్రం అందరికీ నంబర్లు ఇస్తాము ఆ నంబర్ గా పిలుస్తారు ఆ ప్రకారం మీరు వచ్చి నాతో మాట్లాడచ్చు కాకపోతే హడావిడి చేసుకునేటువంటి వాళ్ళు మాత్రం నన్ను హడాబడి పెట్టకూడదు అంటే నేను కూడా మీతో పాటు ముందు రోజు నుంచి మెళుకూనే ఉంటాను నాకు కూడా గ్రహణం అయిపోయిన తర్వాత నిద్ర వస్తుంది నేను పడుకొని లేచిన తర్వాత అంటే ఎనిమిదవ తారీఖు మధ్యాహ్నము పదకొండు గంటల తర్వాత ఉదయం పదకొండు గంటల తర్వాతనే అందరితోటి మాట్లాడడం ఉంటుంది పదకొండు గంటల వరకు నేను ఎవరితోటి మాట్లాడడం ఉండదు మాట్లాడాలి అని అనుకుంటే మాత్రం పదకొండు మీరు ఎనిమిదవ తారీఖు కూడా అక్కడే ఉండేటట్టుగా ప్లాన్ చేసుకుంటే నాతో మాట్లాడచ్చు లేకపోతే నేనే ఎట్లాగో ఎవరెవరు వస్తారో వాళ్ళందరి అప్లికేషన్ ఫామ్స్ ఉంటాయి కాబట్టి మీకు రిటర్న్ కాల్ చేసి నేనే మాట్లాడడం జరుగుతుంది కాబట్టి ఏమీ కంగారు పడద్దు అందరితోటి నేను మాట్లాడతాను ఇది గ్రహణానికి సంబంధించిన విశ్లేషణ మీకు ఇంకా ఏమైనా సందేహాలు ఉంటే గనక మీరు నాకు ఈ దీంట్లో కామెంట్ పెట్టవచ్చు లేదంటే వాట్సాప్ ద్వారా మీరు డౌట్లు ఏమైనా అడగొచ్చు వాటికి దాని సందేహ నివృత్తి అయితే ఉంటుంది దాదాపుగా అన్ని ప్రశ్నలకు సమాధానం చెప్పాము అయితే ఎవరెవరు ఈ గ్రహణకి రాకూడదు అంటే ఇంట్లో ఎవరైనా మరణిస్తే సంవత్సరం లోపల ఎవరైనా ఇంట్లో మరణించినటువంటి వాళ్ళు ఈ గ్రహణ పూజకి రావడానికి అధికారం ఉండదు కేవలం ఆ మరణము మధ్య ఉంటే మాత్రమే రాకూడదు అంటే అగ్గి పట్టుకున్న వాళ్ళు అయితే అస్సలు రాకూడదు దూర బంధువులు ఎవరైనా చనిపోతే గనక పర్వాలేదు రావచ్చు కానీ అగ్గి పట్టిన వాళ్ళు మాత్రం ఈ గ్రహణ సమయంలో పూజకి రావడానికి అయితే వాళ్ళకి పనికి రాదు ఇది గుర్తుపెట్టండి सर्वे जना सुखनं बव श्रीमात्रे